కలెక్టర్లు ఎస్పీలతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం ముగిసింది ఆరు గ్యారంటీలు అమలవ్వాలంటే ప్రజాప్రతినిధులు అధికారులు జోడెద్దులా పనిచేయాలని అన్నారు సీఎం రేవంత్ రెడ్డి అధికారులు ప్రభుత్వానికి మధ్య సమన్వయం లేకుండా టార్గెట్ సచివాలయంలో ఏ నిర్ణయం తీసుకున్నా క్షేత్రస్థాయిలో అమలు చేసే బాధ్యత ప్రజాప్రతినిధులు కలెక్టర్లేదేనని అన్నారు పరిపాలన పేరుతో గ్రామ సభలు నిర్వహించి లబ్దిదారులు ఎంపిక చేయాలని అన్నారు ఈ కాన్ఫరెన్స్ ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు తీసుకున్న నిర్ణయాలు అమలు జరగాలంటే అధికారులు ప్రజాప్రతినిధులు జోడెద్దులాగా పనిచేయాలి అప్పుడే అనుకున్న లక్ష్యం దిశగా మనం ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది ఇందులో ఏ ఒక్కరు కూడా కాస్త వెనుక మందు చేసిన సరైన సమన్వయంతో ముందుకు వెళ్ళకపోతే అనుకున్న లక్ష్యము ఆ దిశగా మనం ప్రయాణం సాగించలేము అందుకే మా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవడానికి ఎన్నికలలో మేము ఇచ్చిన గ్యారెంటీలను అమలు చేయడానికి మొట్టమొదట పాలకులు పరిపాలకులు అని అంటే సచివాలయంలో ఏ నిర్ణయం జరిగినా క్షేత్రస్థాయిలో అమలు చేయాల్సిన బాధ్యత ఒక పక్కన కలెక్టర్ స్టేట్ ఇంకొక పక్కన పోలీస్ అధికారులు సో ప్రత్యక్షంగా ప్రజలతో సంబంధాలు ఉండాల్సిన వాళ్ళు ఉండేవాళ్ళు జిల్లా కలెక్టర్లు జిల్లా ఎస్పీలు అండ్ కమిషనర్స్ అందుకే ఈరోజు ప్రజాపాలన పేరు మీద గ్రామ సభలు నిర్వహించి నిజమైన లబ్ధిదారులను గుర్తించి నిస్సహాయాలకు సహాయాన్ని అందించాలని అదేవిధంగా అర్హత ఉన్న వాళ్ళకి అవకాశాలు కల్పించాలన్న ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని మా ప్రభుత్వం చేపట్టడం జరిగింది ఈ సందర్భంగా మీకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన అంశాన్ని మీకు గుర్తు చేస్తూ మిగతా వివరాలు నేను మాట్లాడదా అభివృద్ధి చెందడం అంటే అద్దాల వేడలు రంగుల కూడలు కాదు పౌరుల నైతిక అభివృద్ధి నిజమైన దేశాభివృద్ధి అంటే అర్థాల గోడ అద్దాల మేడలు కట్టు రంగుల గోడలు చూపించో అభివృద్ధి జరిగిందే అని ఎవరైనా భ్రమ తద్వారా పేద ప్రజలకు ఎలాంటి ప్రయోజనం లేదు నిజమైన అభివృద్ధి అనేది పౌరుల యొక్క నైతిక అభివృద్ధి జరిగినప్పుడే చివరన ఉన్న చివరి వరుసలో ఉన్న పేదవాడికి సంక్షేమ పథకం అందినప్పుడే ఈ రాష్ట్రం కానీ దేశం అభివృద్ధి చెందినట్టు భావిస్తుంది కాంగ్రెస్ పార్టీ మేము అందుకే ఈరోజు చివరి వలస నిలబడ్డ తండాలలో గూడాలలో మార్పుల పల్లెల్లో ఉండే ప్రతి పేదవాడికి ప్రభుత్వం అందించదలుసుకున్న సంక్షేమ పథకం చేరాలి చేరాలంటే చేరవేయాల్సిన వారసులు దిగిరే మీదనే మా ప్రభుత్వం పూర్తి స్థాయిలో బాధ్యత పెట్టి నమ్మకంతో విశ్వాసంతో ఈ అభయ ద్వారా అమలు చేయబోయే ఆ గ్యారెంటీలను దానికి సంబంధించిన అచిల గురించి రోజు వినతి పత్రాలను లేకపోతే వాళ్ళ అప్లికేషన్ తీసుకోవాలని ఆలోచన చేసే రోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది అదేవిధంగా సివిల్ సర్వీసెస్ కు సంబంధించిన అధికారుల గురించి అఖిల భారత సర్వీస్ అధికారుల గురించి ఒకవేళ చర్చించాల్సి వచ్చినప్పుడు మీరందరూ మనమందరం గుర్తు చేసుకోవాల్సింది ఎస్ఆర్ శంకర్ గారు వారి జీవిత కాలం సచివాలయానికి ఉదయం తొమ్మిదిన్నర గంటలకు నడుచుకుంటూ వచ్చి రాత్రి వరకు ఆయన దగ్గరకు వచ్చిన ప్రతి ఫైల్ ని క్షుణ్ణంగా పరిశీలించి విధానపరమైన నిర్ణయాలు తీసుకొని అసలు అఖిల భారత సర్వీస్ అధికారులకు ఈ దేశంలోనే ఒక ఆదర్శ ప్రాయోజన నిలబడ్డది ఎస్ఆర్ శంకర్ గారు మీరు ప్రతిరోజు ఉదయం ఈ ఉద్యోగ ధర్మాన్ని మొదలుపెట్టేటప్పుడు ఎస్ఆర్ శంకర్ గారిని మీరు గుర్తు చేసుకుంటే డెఫినెట్గా మన విధానంలో కొంత మార్పు వస్తుంది ప్రజలకు అది ఉపయోగపడుతుంది అని చెప్పి నేను బలంగా నమ్ముతున్నాను వారికి అలాగే కేంద్ర ప్రభుత్వం గుర్తించి వారి సేవలను పద్మభూషణ్ అవార్డు ఇస్తే కూడా వారు సున్నితంగా తిరస్కరించి సన్మానాలకు ఇలాంటి అవార్డులకు నేను అతీతము ఇలాంటివి నేను ఆశించడం లేదు నేను నా బాధ్యత నెరవేర్చిన అని చెప్పి ఎస్ఆర్ శంకర్ వినయంగా వినమ్రతతో ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పద్మభూషణ్ అవార్డుని కూడా వారు తిరస్కరించడం ద్వారా వారి గొప్ప ఆదర్శవంతమైన అధికారిగా చరిత్రలో నిలిచిపోయింది ఈరోజు ఇక్కడున్న మా ఉన్నతాధికారులకు మా జిల్లా కలెక్టర్లకు మా ఎస్పీలకు మా అడిషనల్ కలెక్టర్లకు నా సూచన ఒక్కటే ఈ ప్రభుత్వం అనేది ఫ్రెండ్లీ గవర్నమెంట్ ఫ్రెండ్లీ గవర్నమెంట్ అందిన అధికారులతో ఎంతవరకు అంటే మీరు ప్రజల చేత శనిపించుకున్నంత వరకే ఈ ప్రభుత్వము మిత్రం ఫ్రెండ్లీగా ఉంటుంది మీ పరిపాలనలో లోపాలు జరిగిన నిర్లక్ష్యం వహించిన లేదా ఉద్దేశపూర్వకంగా రకరకాల నిర్ణయాలు తీసుకున్నప్పుడు తప్పకుండా ఈ ప్రభుత్వం వాటి అన్నిటి కూడా సమీక్షించడం జరుగుతుంది అదేవిధంగా మనం చాలా సందర్భాలలో కొన్ని ప్రత్యేకమైన అంశాలు మన దృష్టిని ఆకర్షిస్తాయి కొంతకాలం పనిచేసిన అధికారులు వాళ్ళు బదిలీ అయ్యడం ఎందుకంటే మీరు వివిధ రాష్ట్రాలలో పుట్టి పెరిగి అఖిల భారత సర్వీస్లో మీరు పోటీ పరీక్షలు రాసి మీరు ఐపీఎస్ గానో సెలెక్ట్ అయ్యి తెలంగాణ రాష్ట్రాన్ని మీరు కోరుకొని ఇక్కడికి వచ్చిందంటే రాబోయే మీ జాయినింగ్ నుంచి మీ రిటైర్మెంట్ వరకు మినిమం థర్టీ ఫైవ్ ఇయర్స్ మీరు ఇక్కడ ఈ రాష్ట్రంలో మమేకమైపోయి ఈ రాష్ట్రంలో లాగా మీరు కూడా ఇక్కడ ఒక బాధ్యత తీసుకొని ఈ రాష్ట్ర నిర్మాణంలో అతన్ని కీలక పాత్ర పోషించడానికి మీరు ఈ రాష్ట్రానికి వచ్చింది మీరు